ఒక కాంగ్రెస్ నాయకుడు మరి భాను ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. మరి కేటీఆర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత పరిశ్రమకు కార్మికులకు చేసింది ఏమీ లేదు, వాళ్ళకు ఒరిగింది ఏమీ లేదని చెప్పి మరి నిన్న మాట్లాడడం జరిగింది. భాను ఒకటే చెప్తా ఉన్నా, నీకు తెలిస్తే తెలిసినట్టు మాట్లాడు, తెలియకుండా తెలుసుకొని మాట్లాడు. కానీ ఏదో అబద్ధాన్ని నిజం చేయాలని చెప్పి మాట్లాడితే మాత్రం ఖబర్దారు ఊరుకునేది లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మరి ఏం జరిగింది, ఏం కథ, ఎక్కడ అవినీతి జరిగిందో నిరూపించి దమ్ముంటే మాట్లాడు. కానీ ఏదో అధికారం ఉంది కదా అని అహంకారంతో మాట్లాడితే ఇక్కడ సహించేవారు ఎవరు లేరు. మరి గత ప్రభుత్వం మరి 2017 నుంచి మరి 7 సంవత్సరాలు మరి ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నేత కార్మికుల మరి వారి యొక్క పరిస్థితి మరి ఆకలి చావులు ఆత్మహత్యలు జరుగుతున్నటువంటి తరుణంలో మరి ఆలోచించి మరి బతుకమ్మ చీరలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒకటి మరి నేత కార్మికులకు పని కల్పించాలి, రెండోది మరి తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఆడబిడ్డలకు బతుకమ్మ కానుకగా చీరను అందించినటువంటి ఘనత మరి గత ప్రభుత్వానిది. మరి మీరు ఈ గత 8 నెలల నుంచి మీరు ఏ ఒక్క ఆర్డర్ అయినా మరి సిరిసిల్ల మరి నేత పరిశ్రమకు కానీ మరి ఇచ్చిలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. మరి ఎటువంటి ఆర్డర్ లేక మరి 10 మంది కార్మికులు ఆర్థికంగా మరి కుటుంబాన్ని పోషించుకోలేక, ఇంటి కిరాయిలు కట్టలేక, పిల్లల్ని చదివించుకోలేక మరి ఆర్థిక ఇబ్బందులతో 10 మంది ఆత్మహత్య చేసుకున్నది మరి మీ కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆనాడు మరి కేసీఆర్ గారు వారి యొక్క పరిపాలనలో మరి నేత కార్మికుల సంక్షేమం కోసం అనేక పథకాలు, నేతన్న బీమా కావచ్చు, త్రిప్ట్ పథకం కావచ్చు, యారన్ సబ్సిడీ కావచ్చు, వర్కర్ టు ఓనర్ పథకం కావచ్చు, మరి బతుకమ్మ చీరలు, క్రిస్మస్, రంజాన్ వివిధ సంక్షేమ శాఖల ఆర్డర్లను కూడా మరి సిరిసిల్లకిచ్చి ఏ ఒక్క ఆకలి చావు లేని సిరిసిల్లగా సిరిల కిల్లాను మార్చినటువంటి ఘనత మరి గత ప్రభుత్వం కేసీఆర్ది, కేటీఆర్ది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని విస్మరించి కేటీఆర్ గారు ఏమి చేయాలని చెప్పి మాట్లాడడం నిజంగా ఇది తగదు బాను. మరి జిల్లా అధ్యక్షుడు తోటాగే పైన మరి కేటీఆర్ గారి పైన విమర్శంత స్థాయి నీది కాదు బిడ్డ. మరి కేటీఆర్ గారి గాలి గోటి కూడా నువ్వు సరిపోని వ్యక్తివి. నువ్వు ఇట్లా మాట్లాడితే మాత్రం ఇక్కడ ఎవరు కూడా సహించరు. మేము ఉద్యమకారులం, మాకు అన్నీ తెలుసు. మేము ఎక్కడ కూడా మేము తలగ్గి మేము భయపడేటువంటి పరిస్థితి లేదు, ఎదురొడ్డి నిలుస్తాం తప్ప భయపడేటువంటి పరిస్థితి లేదు. మరి మీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఎన్నో మాయమాటలు చెప్పి ఈరోజు నేత కార్మికులకు మరి చెప్పి కాలయాపన చేస్తున్నారు తప్ప ఏ ఒక్క ఆర్డర్ ఇచ్చినా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా మరి పొన్నం ప్రభాకర్ గారు కూడా మాట్లాడడం జరిగింది.
నేను గత ప్రభుత్వం కంటే నేను ఒక్క మీటర్ ఎక్కువైనా ఇస్తా కానీ తక్కువ కాకుండా చూస్తా అని చెప్పి ఏదో కాలయాపన చేస్తున్నాడు తప్ప మరి నేత కార్మికులకు ఆర్డర్ ఇచ్చింది లేదు, చేసింది కూడా ఏమీ లేదు. మరి 10 మంది కార్మికులు ఇక్కడ ఆత్మహత్య చేసుకొని చనిపోతే కనీసం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మరి పరామర్శించి వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. ఆ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా మరి కనీసం కనికరించినటువంటి పాపన లేదు. మరి ఇంకెన్ని చావులు కావాలి మీకు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మరి భానుగారు, మరి పద్మశాలి బిడ్డ అని చెప్తున్నావు, మరి నువ్వు ఏ విధంగా నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం లేదు. మీ కాంగ్రెస్ నాయకులు కూడా ఈ యొక్క పరిశ్రమపై మరి గతంలో మరి బతికినటువంటి పరిస్థితి లేదా? మీ కాంగ్రెస్లో ఉన్నటువంటి మరి పద్మశాలి బిడ్డలను కూడా అడుగు, మరి ఏ విధంగా బతికిలో. ఈరోజు మరి ఏనాడు కూడా గతంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు రోడ్ల మీదకి వచ్చి మరి ఏనాడైనా ధర్నా చేసిల్లా, నిరసన చేసిల్లా నేత కార్మికులు? కానీ మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు నేత కార్మికులు అందరూ రోడ్ల మీదకి వస్తున్నారు, ధర్నా చేస్తున్నారు, మరి ఈరోజు దీక్షలు కూడా చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం కనికరించడం లేదంటే ఈ నేత కార్మికుల పట్ల మీ ప్రభుత్వం ఏ విధంగా ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందో మరి అర్థం చేసుకోవాలి. నేను ఒకటే చెప్తున్నా, నేత కార్మికులను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం మీది, మీ వారికి అండగా నిలవాల్సింది మీరు. మరి ఆనాడు కేటీఆర్ అండగా నిలిచి వారి జీవితాల్లో వెలుగులు నింపింది వాస్తవం కాదా? ఆటలు ఇచ్చి వాళ్ళకి అండగా నిలిచింది వాస్తవం కాదా? మరి నేత కార్మికులకు నేతన్న బీమా త్రిప్టి పథకం ప్రవేశపెట్టింది వాస్తవం కాదా? కాబట్టి ఒకటే చెప్తున్నాం, నేత కార్మికులను ఆదుకొని వెంటనే వారికి మరి ఆటలు ఇవ్వాల్సిన బాధ్యత మీది. యారన్ సబ్సిడీ యథావిధిగా కొనసాగించాలని కోరుతా ఉన్నాం. వర్కర్ టు ఓనర్ పథకాన్ని వెంటనే ప్రవేశపెట్టాలని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.